Audio Jungle.
Telangana సమాజము. అదొక పక్కన ఉంటే ఎన్డీఏ కూటమిలో మొన్నటి బడ్జెట్ సమావేశాలను మొదలు పెడితే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో వేగమైన పరిణామాలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ఎన్డీఏలో కీలక పాత్ర పోషిస్తున్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్కు ఇస్తాన్న స్పెషల్ స్టేటస్ విషయంలో కానీ, పోలవరం అదేవిధంగా రాజధాని నిర్మాణానికి ఇస్తాన్న కేంద్ర ప్రభుత్వం నిధులు కానీ సరిపోలేదు. చివరికి మోడీ గారు చంద్రబాబు నాయుడు గారికి అపాయింట్మెంట్ ఇవ్వడం లేదు అని చెప్పి నిరసన తెలపడమే కాకుండా పార్లమెంటును స్తంభింపజేయడం జరిగింది బడ్జెట్ సమావేశాలల్లా. అది చిలికి చిలికి గాలివానగా మారి ఎన్డీఏలో నుంచి ఈ మార్చి ఐదు తారీఖు ఈ రోజు నుంచి ప్రారంభించబోయే పార్లమెంటు మలి సమావేశాలల్లా పార్లమెంటును స్తంభింపజేసి అవసరం అనుకుంటే కేంద్ర మంత్రులు రాజీనామా చేసి బీజేపీ మోడీకి వ్యతిరేకంగా దేశ రాజకీయాలలో క్రియాశీలక పాత్ర పోషించడానికి తెలుగుదేశం పార్టీ నిర్ణయం తీసుకున్నది. ఆ నిర్ణయంలో భాగంగానే మొన్నటి హైదరాబాద్ పర్యటనలో చంద్రబాబు నాయుడు గారు పరోక్షంగా విస్పష్టమైన సంకేతాన్ని తెలుగు ప్రజలకు ఇచ్చిండు, దేశ రాజకీయ పార్టీలకు ఇవ్వడం జరిగింది. బీజేపీ మాతో పొత్తు వద్దనుకుంటుంది, ఇక మేము ప్రత్యామ్నాయ పరిస్థితులను పరిశీలిస్తున్నాము, ఖచ్చితంగా మాకు పొత్తు ఉంటుంది, ప్రత్యామ్నాయ పార్టీలతో పొత్తులో కలుస్తాం, సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుంటామని చెప్పి స్పష్టంగా నరేంద్ర మోడీ గారి వైఖరికి వ్యతిరేకంగా ఈనాడు చంద్రబాబు నాయుడు గారు ప్రకటన చేసిండ్రు. చంద్రబాబు నాయుడు గారు ప్రకటన చేసిన మరుక్షణం ఎన్డీఏలో బీజేపీలో ఒక రకమైన అభద్రతా భావంతో వేగంగా రాజకీయాలను కదిలించి ఆ వేగవంతమైన రాజకీయాల కదలికలో భాగంగానే చంద్రశేఖరరావు గారు తెర మీదకి వచ్చిండ్రు. ఈ అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారికి ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేక హోదా రావాలన్నా, కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు రావాలన్నా ఉంటే మోడీతో ఉండాలి, లేకపోతే కాంగ్రెస్తో జట్టు కట్టాలి. పాత్రికేయ మిత్రులు కొంతమంది టీఆర్ఎస్తో జట్టు కడతాడేమో అన్నట్టుగా చర్చలు ఊహాగానాలు జరిగినాయి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.